నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినిపించే ప్రతి మాట మనసుని తాకే అందమైన ప్రేమ కథ. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 41. హాస్పిటల్లో సందడి ఇంకా పూర్తిగా మొదలు కాలేదు. ఇన్పేషెంట్స్ తాలూకా చుట్టాలు మాత్రం అరాకొరాగా అక్కడక్కడ ఉన్నారు. నైట్ షిఫ్ట్ పూర్తి చేసుకుని బయటికి వెళ్లే స్టాఫ్, మార్నింగ్ షిఫ్ట్లో జాయిన్ అవుతున్న డ్యూటీ డాక్టర్స్ నిశ్శబ్దంగా తమ పని తాము చేసుకుపోతున్నారు. ఆలేహ్య, అమ్మమ్మగారు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్లే ముందు వస్తాం, సరేనా? దిగబోతున్న ఆలేహ్య చేతిని పట్టుకుని అన్నాడు ధ్రువ్. అలాగే అన్నట్టుగా బేలగా తల ఊపి మెల్లగా లోపలికి అడుగుపెట్టింది బితుకు బితుకుమంటున్న గుండెలతో ఆలేహ్య. అమ్మమ్మ ఆపరేషన్ టేబుల్ మీద స్పృహ లేకుండా పడి ఉన్నట్లు, డాక్టర్లు బయటికి వచ్చి we are sorry అని చెప్తున్నట్టు ఏవేవో పిచ్చి ఆలోచనలు ఆమెకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి. తడబడుతున్న అడుగులతోనే లిఫ్ట్ దగ్గరికి చేరుకుంది ఆలేహ్య. అప్పుడే తన వెనుక వచ్చి నిలబడిన మేల్ నర్స్ వైపు చూసి నెర్వస్గా నవ్వింది. అతను కూడా నవ్వి ఆమెతో పాటుగా లిఫ్ట్లోకి నడిచాడు. లోపల లిఫ్ట్ బాయ్ అతన్ని చూడగానే మొహమంతా నవ్వు చేసుకుని పలకరించాడు. ఏంటన్నా ఈ మధ్య అసలు కనిపించడం లేదు? ముందు 3వ నెంబర్ బటన్ నొక్కి తర్వాత ఆలేహ్యని అడిగి 5వ నెంబర్ నొక్కాడు. యాక్సిడెంట్ కేసులు ఎక్కువైపోతున్నాయిరా తమ్మో, అసలు ఖాళీగా ఉండడం లేదు. ఈరోజు 3 హార్ట్ ఆపరేషన్లు ఉన్నాయి. ఇక మాకు భోజనం చేయడానికి కూడా సమయం దొరకదు. తన బాధ పంచుకుంటూ 3వ ఫ్లోర్లో దిగిపోయాడు. అన్నా, రాత్రి సినిమాకి వెళ్దామా? అడిగాడు లిఫ్ట్ తలుపు మూసుకోబోతుంటే. కుదరదరా తమ్ముడు, నైట్ డ్యూటీ ఉంది చెప్పి ముందుకు సాగిపోయాడు అతను. చిన్నగా నిట్టూర్చాడు లిఫ్ట్ బాయ్. అదేంటి, ఉదయం డ్యూటీ చేస్తున్నారుగా, మళ్ళీ రాత్రి కూడానా? ఉండబట్టలేక అడిగింది ఆలేహ్య. మేల్ నర్సులు తక్కువగా ఉన్నారక్కా, అందుకే చేసేవాళ్లకే మళ్ళీ మళ్ళీ పడతాయి. అందులోనూ తనకిద్దరు చెల్లెళ్ళు, అందుకు డబల్ డ్యూటీలు ఎక్కువ చేస్తాడు చెప్పాడు 18 ఏళ్లు కూడా పూర్తిగా వచ్చాయో లేదో తెలియని ఆ లిఫ్ట్ బాయ్. చిన్నగా నిట్టూర్చి లిఫ్ట్ 5వ ఫ్లోర్కి చేరుకోగానే ఆ కుర్రాడికి thank you చెప్పి దిగిపోయింది. తనలాంటి బడుగు జీవులు ఎందరో కదా సమాజంలో. వాళ్ళ వాళ్ళకి ఇలా ప్రాణం మీదకి వస్తే ఎక్కడికి వెళ్తారు? తనకంటే టార్జాన్ ఉన్నాడు. నోరు తెరిచి ఎవరిని అడగవలసిన అవసరమే రాకుండా అన్నీ ఏర్పాట్లు చేశాడు. ఆ విషయం మనసులో మెదలగానే నీహార్ పట్ల ఆమె మనసు కృతజ్ఞతతో నిండిపోయింది. కానీ అతని ఈ అప్పు తీర్చేదెలా?
ఆలోచిస్తూనే గదిలోకి అడుగుపెట్టింది. అక్కడ దృశ్యం చూసి కొన్ని క్షణాలు అలానే నిలబడిపోయింది. అమ్మమ్మ నీటుగా తయారై ఉంది. నీహార్ ఆమెతో నవ్వుతూ కబుర్లు చెప్తూ సూప్ తాగిస్తున్నాడు. చిన్నపిల్లల వద్దని మారాం చేస్తున్న ఆమెని బ్రతిమాలి నవ్వించి తాగిస్తున్నాడు. బామ్మ, ఆపరేషన్ పూర్తయ్యాక గెంతుకుంటూ బయటికి రావాలంటే కొంచెం హెల్దీ ఫుడ్ తినక తప్పదు చెప్తున్నాడు. అసలు నాకు ఆపరేషన్ అవసరమని ఎవరు చెప్పారు? ఇప్పుడే గెంతగలను నేను అంటున్న అమ్మమ్మ వైపు ప్రేమగా చూసింది ఆలేహ్య. అలానే నీహార్ వైపు కృతజ్ఞతగా. గెంతొచ్చు గాని ఇప్పుడైతే 5 నిమిషాలు గెంతాక అలసిపోతావు. ఆపరేషన్ అయ్యాకైతే ఆలుతో పాటుగా సాయంత్రం దాకా గెంతొచ్చు చెప్పాడు నవ్వుతూ. అతను స్టూల్ మీద కూర్చుని ఉన్నా కూడా నిలబడినట్టే ఉంది ఆమెకి. చిన్నగా కంఠం సవరించుకుంది. అమ్మమ్మ నీహార్ ఒకేసారి ఆమె వైపు చూశారు. అక్కడ మొహమాటంగా నిలబడి ఉంది ఆలేహ్య. ఎప్పుడూ బుల్డోజర్లా రయ్యన దూసుకువచ్చే తన మరదలు ఈరోజు పెట్రోల్ అయిపోయిన కార్లా అలా దూరంగా నిలబడి ఉండడం కొత్తగా అనిపించింది అతనికి. ఈ యాంగిల్ కూడా బాగానే ఉంది కుక్కపిల్లకి అనుకున్నాడు లోపల నవ్వుకుంటూ. మంచులో తడిసిన గులాబీ పువ్వులా ముద్దుగా ఉంది. గుడ్ మార్నింగ్ బిడియంగా విష్ చేసింది. ఆమెను చూడగానే సుధ కళ్ళు ఆనందంతో తళుక్కున మెరిశాయి. నీహార్లో వచ్చిన మార్పు, మనవరాలిలో తడబాటు ఆమె క్షణాల్లో గ్రహించింది. ఆమెలో ఒక పక్క సందేహం, మరొక పక్క ఆశ ఒకేసారి చిగురించాయి. నీహార్ అందరిలాంటి అబ్బాయి కాదని ఆమెకి మొదటిసారి మాట్లాడినప్పుడే అర్థమైంది. అతని కళ్లలో అంతులేని విషాదం, ఒంటరితనం కప్పిపుచ్చుకోవడానికి అతను హుషారుగా కబుర్లు చెప్పే ప్రయత్నం చెయ్యడం ఆమె దృష్టిని దాటిపోలేదు. తాను ఆపరేషన్ టేబుల్ ఎక్కి వెనక్కి తిరిగి వస్తుందో లేదో తెలీదు. ముందే అతనితో మాట్లాడాలి. అది కూడా మనవరాలికి తెలియకుండా. తెలిస్తే చచ్చిపోయిన తనని లేపి మరీ చంపుతుంది అనుకుంది మనసులో సుధ. నీహార్ ఆలేహ్యలో సిగ్గుని కొత్తగా చూస్తున్నాడు. అక్కడే ఆగిపోయావేమే ఆలు, రా లోపలికి. కొద్దిగా నీరసంగా ఉన్నా కానీ మనవరాలిని చూడగానే లేని ఉత్సాహాన్ని తెచ్చుకుంది. మెల్లగా అమ్మమ్మకి అటువైపు వెళ్ళి నిలబడింది ఆలేహ్య. టిఫిన్ తిన్నావా? మనవరాలి చేతిని అందుకుని ముద్దు పెట్టుకుంటూ అడిగింది. లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది ఆలేహ్య. నీతో వచ్చిన చిక్కు అదేనే పిల్ల, అసలు తిండి మీద ధ్యాస పెట్టవు. ఇలానే ఉంటే రేపు పెళ్లి చేసుకుని మొగుడి అవసరాలు తీరుస్తూ పిల్లలని కని వాళ్ళని ఎలా పెంచుతావు? కోప్పడింది సుధా.
ఆలేహ్య కళ్ళు అమ్మమ్మ మాటలకి పెద్దవయ్యాయి ఆశ్చర్యంతో. నీహార్ ముందు అలా మాట్లాడుతుందని అనుకోలేదు అస్సలు. అమ్మమ్మ, ఇప్పుడు నన్ను చేసుకోవడానికి క్యూ కట్టి ఎవరూ నిలబడలేదు, కానీ ముందు నీ సంగతి కానివ్వు. పెదాలు బిగించి ఎప్పటి ఆలులా మారిపోతూ పోట్లగిత్తలా అమ్మమ్మతో పోట్లాట వేసుకోవడానికి సిద్ధమైంది. అంతలోనే ఆవిడ పరిస్థితి గుర్తొచ్చి తనని తాను అదుపు చేసుకుంది. ఖాళీ కడుపుతో ఉంటే కోపం బుస్సున పొంగుతుంది. టిఫిన్ తినిరా ఆర్డర్ వేసింది మనవరాలికి. నాకేం తినాలని లేదమ్మమ్మ, ముందు నువ్వు వేసుకోవలసిన మందులు వేసుకున్నావా అడిగింది మాట తప్పిస్తూ. అంతలో గది బయట మాటలు వినిపించాయి. అర్ణవ్ కావేరి లోపలికి అడుగుపెట్టారు. Good morning beautiful. వస్తూనే బామ్మ దగ్గరికి నడిచి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ విష్ చేశాడు అర్ణవ్ తన స్టైల్లో. కావేరి నవ్వుతూ పాదాలకి నమస్కారం చేసింది. కొంతసేపు మాట్లాడుకున్నాక మనవరాలు టిఫిన్ తినలేదని ఫిర్యాదు చేసింది అర్ణవ్కి. ఏంటి, మన ఆలు ఆలు బజ్జీ తినలేదా? ఈ హాస్పిటల్ బయట ఒక మంచి హోటల్ ఉంది, అక్కడ ఆలుతో స్పెషల్స్ భలే చేస్తారు అంటూ ఆమెను ఉడికించి నవ్వించి బెల్లించి మాటల్లో పెట్టి కిందకి తీసుకుపోయారు కావేరి అర్ణవ్. బామ్మ నిహార్తో మాట్లాడాలని అనుకుంటోందని గ్రహించేశాడతను. ఆ అవకాశం కల్పించిన అతనికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు నిహార్. బామ్మ, నేను నీతో ఒక విషయం చెప్పాలి. డైరెక్ట్గా విషయంలోకి వచ్చేశాడు. ఆలేహ్యని ఆమె తన చేతికి అప్పగించబోతోందని గ్రహించిన నీహార్ ఇక అసలు విషయం ఆమె దగ్గర దాచలేకపోయాడు. మొత్తం చెప్పేశాడు. ఆమె చాలా ప్రశాంతంగా వింది. అంటే నువ్వు కూడా ఆ హరిశ్చంద్ర బాధితుడివేనా? అంతా విన్నాక అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని అడిగింది. అలా చెప్పలేను బామ్మ, ఆయన వల్ల నేను లాభపడలేదని చెప్పలేను. ఈ రోజు నా కాళ్ల మీద నేను నిలబడ్డానంటే ఆయనే కారణం. అసలు ఈ విషయం ఆపరేషన్ అయ్యాక చెబుదామనుకున్నాను, కానీ ఇప్పుడే విషయం తెలిస్తే ఆలేహ్య నాలాంటి వాడి చేతుల్లో చిక్కుకోకుండా యముడితో యుద్ధం చేసైనా వచ్చేస్తావని తెలిసి చెప్పేశాను అన్నాడు తల వంచుకుని. అప్పుడు నవ్వింది సుధా. నిన్ను చూడగానే ఎక్కడో చూసిన అనుభూతి కలిగింది, కానీ ముసలిదాన్ని అయిపోయాను కదా, కనుక్కోలేకపోయాను అంది నీరసంగా. బామ్మ, ఇలాంటివన్నీ మనసులో పెట్టుకుని టెన్షన్ తెచ్చుకోకు. ఆపరేషన్ పోస్ట్పోన్ చేసేస్తారు, నీకేం కాదు. ఆలూకి ఎంతమంది ఉన్నారో నువ్వే చూసావు కదా, ఆమెకి ధైర్యం చెప్పాడు. మరి నీ మరదలిని నీ సొంతం ఎలా చేసుకోబోతున్నావు? అడిగింది సూటిగా. బామ్మ ఆశ్చర్యానందాలతో ఉద్విగ్నంగా పిలిచాడు ఆమెని. నీహార్ ఆలేహ్యకి తన గతం తెలియదు, తెలుసుకోవాలని ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు.
నన్ను ఎప్పుడూ ఎలాంటి ప్రశ్నలు అడిగేది కాదు తల్లిదండ్రుల గురించి. అదే నాకు సందేహం కలిగించింది. నేను బాధపడతానేమో అని తనలో తానే ఆ సందేహాల్ని అణిచేసుకుని ఉంటుంది. పిచ్చి పిల్ల. కానీ నాకేదైనా అయితే దానికెవరు దిక్కు అని తెగ బాధపడేదాన్ని. ఇప్పుడు లేదు నవ్వుతూ చెప్పింది. బామ్మ, నీ మనవరాలికి చాలామంది ఉన్నారు, కానీ నాకు నువ్వే దిక్కు. ఆలు నుంచి నువ్వే నన్ను కాపాడాలి. అందుకు నువ్వు ఆపరేషన్ అయ్యి ఆరోగ్యంగా ఉండాలి దీనంగా అంటున్న నీహార్ తలని ప్రేమగా నిమిరింది. ఆలేహ్య ఏదో తిన్నాననిపించి ఎవరో తరుముకొస్తున్నట్టుగా రూమ్కి చేరుకుంది. అప్పటికి అమ్మమ్మ అలసిపోయినట్టుగా పడుకుని ఉండడం చూసి కొద్దిగా కంగారు పడింది. ఏం కాలేదు, రెస్ట్ తీసుకుంటోంది. మరొక గంటలో ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు కదా, రెస్ట్ తీసుకుంటే బెటర్ మృదువుగా చెప్పాడు నీహార్. ఆమె చిన్నగా తల ఊపింది. అర్ణవ్, కావేరి కాసేపు కూర్చుని వెళ్ళిపోయారు. నీహార్, ఆలేహ్య మిగిలారు. నాకు భయంగా ఉంది అతను ఆమె పక్కన కూర్చోగానే కంఠం తగ్గించి చెప్పింది. అతను ఏమీ మాట్లాడలేదు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. మా తాతయ్య కూడా హాస్పిటల్లోనే ఉన్నారు. అప్పుడప్పుడు ఇలా ఒంటరిగా హాస్పిటల్లో కూర్చున్నప్పుడు నాకు కూడా భయమేస్తుంది చెప్పాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. తనకి అతని వ్యక్తిగత విషయాలేవీ తెలియవని అప్పుడు గ్రహించిందామె. ఏమైంది మీ తాతయ్యకి అడిగింది కన్సర్న్ చూపిస్తూ. ఆలేహ్య, నీహార్ ఇలాంటి పరిస్థితుల్లో దగ్గరవుతారా తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్లు వినండి. ఈ ఎపిసోడ్కి లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.